ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
ఏదైతే congress గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆనాడు kcr గవర్నమెంట్ ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పినటువంటి congress గవర్నమెంట్ దొంగ మాటలు చెప్పి ఇవాళ పరిపాలన చేస్తున్నటువంటి ఈ యొక్క congress గవర్నమెంట్ 6 నెలలు గడుస్తున్నప్పటికీ ఇప్పటి వరకు జాబ్ నోటిఫికేషన్ లేవు. ఆ రోజు ఎలక్షన్స్ అప్పుడు రాహుల్ గాంధీ నేను పిఎం చేస్తా పిఎం చేస్తా అని చెప్తున్నటువంటి రాహుల్ గాంధీ ఆయన అశోక్ నగర్లో ఉన్నటువంటి సెంట్రల్ లైబ్రరీకి వచ్చి విద్యార్థులతోటి కూర్చొని విద్యార్థులు ఏమైతే లిఖితపూర్వకంగా రాసినటువంటి లెటర్లో రక్తంతో సంతకం చేసినటువంటి విద్యార్థులు వాళ్ళందరూ కలిసి సంతకం పెడితే ఆ రోజు రాహుల్ గాంధీ చెప్పినటువంటి మాటలు మేము జాబ్ నోటిఫికేషన్ ఇస్తాం, విత్ ఇన్ the 100 రోజులలో ఇస్తామని చెప్పినటువంటి రాహుల్ గాంధీ ఇప్పటి వరకు 6 నెలలు గడుస్తున్నప్పటికీ ఇప్పటివరకు ఒక జాబ్ నోటిఫికేషన్ ఈ యొక్క telangana రాష్ట్రంలో ఏదైతే అబద్ధాలు చెప్పినటువంటి
ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో ఈ యొక్క టీఎస్పీఎస్సీని ధర్నా చేయడం జరిగింది. ఏదైతే నిరుద్యోగుల పక్షాన ఉన్నటువంటి ఈ యొక్క రేవంత్ రెడ్డి, నిరుద్యోగుల ఓట్లతో గెలిచినటువంటి ఈ యొక్క రేవంత్ రెడ్డి ఈరోజు నిరుద్యోగులకు అన్యాయం చేస్తూ ఏదైతే 1:15 ఇస్తా అంటున్నటువంటి ఈ యొక్క రేవంత్ రెడ్డి ఖబర్దార్, రానున్న రోజుల్లో నేను దింపే వరకు కూడా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఉద్యమం చేస్తూ ఉంది. ఏదైతే నిరుద్యోగుల పక్షాన గెలిచినటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు నిరుద్యోగుల పక్షాన్ని.